డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కూళ గ్రామ పంచాయతీ పరిధిలోని మల్లవరంలో ఏటిగట్టుపై దుర్గమ్మ గుడి సమీపంలో గురువారం అర్ధరాత్రి గుర్తు తెలియని ఇసుక లారీ విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన సంఘటనలో రెండు స్తంభాలు నేలకొరిగాయి. స్తంభాలు పడిపోయిన కారణంగా మల్లవరం జనావాసాలకు విద్యుత్ సరఫరా చేసే కరెంటు తీగలు కిందకు వేలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ విద్యుత్ తీగల వల్ల ప్రమాదం పొంచి ఉందని తలచి స్థానికులు విద్యుత్ సరఫరాను నిలిపివేసి అంధకారంలోనే మసులుతున్నారు. మరోవైపు మల్లవరంలో చాలా కాలంగా విద్యుత్ లో వోల్టేజ్ కారణంగా ఫ్యానులు తిరగక ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానిక విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకుపోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. కాగా స్తంభాలు పడిపోయాయని ఎలక్ట్రికల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా గానీ పట్టించుకోవడం లేదని శుక్రవారం రాత్రి వారంతా మీడియాకు తెలిపారు. తమ సమస్యను పరిష్కరించకుండా ఎలక్ట్రికల్ ఏఈ నిర్లక్ష్యం వహించడం వల్ల మల్లవరంలో విద్యుత్ సరఫరా ఉన్నప్పటికీ వినియోగించుకోలేని దుస్థితి వచ్చిందని ప్రజలు మీడియా ఎదుట మొరపెట్టుకున్నారు. వారంతా ఏటుగట్టుపైకి వచ్చి విద్యుత్ సమస్యపై ఆందోళన చేపట్టారు. అధికార కూటమి నాయకులు తమ సమస్యను వెంటనే పట్టించుకొని పడిపోయిన విద్యుత్ స్తంభాల స్థానే కొత్త స్తంభాలను వేయించాలని, లో వోల్టేజీ సమస్య లేకుండా కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయించాలని వారంతా మీడియా సమక్షంలో ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారు.
ఏఈ గారు రానే కాంట్రాక్ట్ పని ఉంది అన్నాను. ఏఈ గారు వచ్చి చెప్పనాకే.
లైన్ మ్యాన్ గారు, మీరు
ఏఈ గారు రానే కాంట్రాక్ట్ పని ఉంది, రేపు పొద్దున వస్తాడు, చూద్దు కానీ.
నువ్వు కాంట్రాక్ట్ మాట్లాడేటప్పుడు ఏ గారు వచ్చి నేను మాట్లాడుతున్నానండి.
అదే నువ్వు మాట్లాడుకో, రేపు నుంచి నీకు కూడా చెప్తాం. టైం రావట్లేదు, అర్ధరాత్రి దగ్గర ఫోన్ చేస్తాను, అర్ధరాత్రి దగ్గర రావాలి అంతే.
నేను వస్తానండి, అర్ధరాత్రి గట్రా వస్తానండి.
రేపు నుంచి అదే మరి కరెంట్ పోయినప్పుడు వాళ్ళు వచ్చారు.
ఏంటండి?
కరెంట్ పోయినప్పుడు వాళ్ళు వచ్చారు.
ఎప్పుడండి?
మొన్న రాత్రి, ఇవాళ రాత్రి మిదరైతే కరెంట్ పోయినప్పుడు వాళ్ళు వచ్చారు.
ఆయన పంపించాను కదండి.
ఎవరిని పంపించావు?
ఎర్రబ్బులండి.
ఎర్రబుల్ నువ్వు పంపించబెట్టి, ఎర్రబుల్ నీకన్నా గుమ్మస్తా?
నేను సెలవు పెట్టానండి.
ఆహా, నువ్వు సెలవులో పెట్టావా? మరి అదే చెప్పు.
మల్లవరం గ్రామంలో కరెంటు సమస్య చాలా ఉంది. డిపార్ట్మెంట్ వారు పట్టించుకోవటం లేదు. మన మల్లవరం గ్రామంలో వోల్టేజ్ ప్రాబ్లం వల్ల పిల్లలు, చంటి పిల్లలు చాలా బాధపడుతున్నారు. దీని సమస్య ఎలక్ట్రికల్ వారు తీర్చాలి. ఇది పట్టించుకోవటం లేదు. ఇది మా గ్రామాల ఆందోళన, మా గ్రామ ప్రజల ఆవేదన. ఈ ఆవేదన తీర్చాలి. ఈ వోల్టేజ్ అనేది పెంచాలి, ఎలక్ట్రికల్ ప్రాబ్లం తీర్చాలి. లో వోల్టేజ్ ప్యానెల్ తిరుగుతులేదు. లో వోల్టేజ్ ప్యానెల్ తిరగటం లేదు. ఇప్పుడు మలేరియా వల్ల దోమలు కుడుతున్నాయి, దోమలు చంపేస్తున్నాయి, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వోల్టేజ్ ప్రాబ్లం తీర్చాలి. మల్లవరం గ్రామ సమస్య తీర్చాలి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీర్చాలి.
ఇంకో ఎక్కడ లేదా ఎటపడి వచ్చినట్టు వస్తుంది ఖాతానా.
ఎలక్ట్రికల్ ప్రాబ్లం పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. ఏఈ గారు పట్టించుకోవట్లేదు, ఏఈ గారు పట్టించుకోవట్లేదు. లోకల్లో కరెంట్ ప్రాబ్లం చాలా ఉంది, తీర్చాలి, తీర్చాలి.
డిపార్ట్మెంట్ వారు నమస్కారం అండి. పొద్దుట తెల్లారగట్ల 1 గంట 2 గంటల ప్రాంతంలో లారీ వాళ్ళు ఎలక్ట్రికల్ పోల్ని గుద్దడం వల్ల పోల్లు విరిగిపోయి సప్లై ఆగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఆథరైజేషన్గా ఏమీ రాలేదు. డిపార్ట్మెంట్ వారు తెలిపినా కూడా ఏ విధమైన స్పందన లేదు. అంచేతను దీన్ని మాకు లో వోల్టేజ్ కూడా అండి కరెంటు, అది కూడా కాస్త పరిష్కరించారని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. నమస్కారం.
ఓకే.
మా మల్లవరం గ్రామానికి ఒక సమస్య అనేటువంటిది ఉన్నది. మన కోరుమిల్లి నుంచి ఇసుక తోలుతూ ఉన్నారు. రోడ్లకి ఎర్జీలు లేవు. మల్లవరం గ్రామం నుంచి సుందరపల్లి వెళ్ళటానికి హాఫ్ కిలోమీటర్ దూరం. స్కూల్ పిల్లలందరూ కూడా ఏటికొట్టు మార్గంలోనే వెళ్ళాలి. ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు లారీ వస్తే ఎర్జీల్లో గోతులు ఉన్నాయి. ఆ గోతుల్లో పడిపోయేటువంటి భయంతో పిల్లల్ని స్కూల్కి పంపించడానికి కూడా తల్లిదండ్రులు చాలా భయపడుతూ ఉన్నారు. అందుచేత ఈ సమస్యని మరి పరిష్కారం చేసేటువంటిది మాకు ఈ గుంతలు కప్పెట్టాలి.
ఏం చేయాలి మీకు?
గుంతలు కప్పెట్టినప్పుడు ఆ పక్కన స్కూల్ పిల్లలు లారీ వచ్చినప్పుడు కొంత ఎర్జీ వస్తుంది. అందుచేత ఆ సమస్య కూడా పరిష్కారం చేయాలని, దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు తల్లిదండ్రులు స్కూల్కి పంపించడానికి. దానికోసం మార్జిన్ వేయాలని, గుంతలు కప్పెట్టాలని కోరుకుంటా ఉన్నాం.
రోడ్డు బాగు చేయాలా?
రోడ్డు సైడ్ ఎర్జీలు గుంతలు కప్పెట్టాలని, ఎర్జీలు.
ఎజ్జీలు
అంతేకాకుండా ఇప్పుడు ఈ స్కూల్ పిల్లలు చాలా భయపడుతూ వెళ్తూ ఉన్నారు. లారీ వాళ్ళు అతివేగంగా వెళ్తూ ఉన్నారండి, చాలా అతివేగంగా వెళ్తూ ఉన్నారు. ఈ అతివేగంగా వెళ్ళటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని లారీ వాళ్ళు. మనం బోర్డులు అయితే పెడుతున్నాం అతివేగం ప్రమాదకరం అని, కానీ ఆ రూలు ఈ రోడ్లో లేదు. అతివేగంగా వెళ్తూ ఉన్నారు, పిల్లలు భయపడుతూ ఉన్నారు, లారీ వాళ్ళు హై స్పీడ్లో వెళ్తూ ఉన్నారు, చాలా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. దీనికి ఎవరు స్పందిస్తారనేటువంటిది అర్థం కాక మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వానికి మన ఏటికొట్టు యొక్క సమస్యలు తెలియజేయడానికి కూటమి ప్రభుత్వానికి అలాగే డిపార్ట్మెంట్ వారికి ఈ ఏటికొట్టు ఇబ్బంది కూడా మీరు అందరూ కూడా తెలుసుకుని స్పందించి మా ఈ రోడ్డు అనేటువంటిది కొంత ఎడ్జీలు వేసి చేసినట్లు తల్లిదండ్రులు స్పీడ్ బ్రేకర్లు కూడా 2 స్పీడ్ బ్రేకర్లు వేయాలి సార్.
స్పీడ్ బ్రేకర్లు వేయాలా?
ఇక్కడ ఊరు గ్రామం ఉంది. ఈ గ్రామం ర్యాంప్ నుంచి ఎక్కేటప్పటికి డైరెక్ట్గా రోడ్డు ఎక్కుతాం. అటు నుంచి ఇటు నుంచి స్ట్రైట్గా వచ్చేస్తుంది సార్. స్పీడ్ జోకర్లు ఉన్నప్పుడు వాళ్ళు బ్రేకప్ అయ్యి వస్తారు. అంచేతనే స్పీడ్ జోకర్లు కూడా ఏర్పాటు చేయాలని మీడియా ద్వారా డిపార్ట్మెంట్కి తెలియడం జరుగుతుంది. మల్లవరం గ్రామం నుంచి ఇదంతా కూడా చేసినట్లయితే మా గ్రామస్తులు ఎంతో సంతోషపడతారు. మీడియా వారికి కూడా ధన్యవాదములు మాకు సహకరించినందుకు.
మాట్లాడు. మాది కే గంగారం మండలం, కోల పంచాయతీ, కోలమల్లవరం గ్రామం. నా పేరు శ్రీరెడ్డి వెంకన్నబాబు. మా గ్రామంలో రాత్ర ఎలక్ట్రిక్ పోలు గుద్దేయటం జరిగింది. అలాగే పవర్ కట్ అయిపోయింది. కట్ అయిపోవడం వల్ల ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మేము ఫోన్ చేయడం జరిగింది. ఏఈ గారికి, డిఈ గారికి, సదరు లోకల్గా ఉన్న లైన్మెన్ గారికి. మాకు ఇప్పుడు వరకు కూడా ఏ ఒక్కరూ వచ్చి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు సంధించలేదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు సంధించినట్లయితే గ్రామస్తులకి వాళ్ళు స్తంభం పంపించిన మా గ్రామస్తులందరూ కూడా చిన్న గ్రామం అయినప్పటికీ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం మనం పూర్తి చేసుకోవాలనే ఉద్దేశం మా గ్రామానికి ఎప్పుడూ కూడా పూర్వం నుంచి కూడా ఉన్నది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఎవరూ కూడా స్పందించలేదు. ఇప్పుడు కరెంట్ లేక చాలా చంటి పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మా ఈ ఎలక్ట్రిక్ పోల్ పడిపోయిన పక్కనే 3 టెంపుల్స్ ఉన్నాయి. శివాలయం, కనకదుర్గమ్మ ఆలయం, ఆంజనేయ స్వామి ఒక ఆలయం. టెంపుల్లో కూడా ఎలక్ట్రికల్ వల్ల పవర్ అంతరాయం కలిగింది. మన ఇంట్లో మరి ఎంతో సుఖంగా మనం ఫ్యాన్ వేసుకుని పడుకుంటాం. అలాగే టెంపుల్లో కరెంట్ లేక అమ్మవారి యొక్క ఆలయాల్లో, శివాలయాల్లో కరెంట్ లేకపోయినప్పటికీ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించలేదు ఇప్పటి వరకు కూడా. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మా గ్రామ సమస్య తీర్చినట్లయితే ఇప్పుడు ఈ కరెంట్ వచ్చి ఉండేది. అంతేకాకుండా పూర్వం నుంచి మనం ఒక 5 సంవత్సరాలుగా లో వోల్టేజ్ ఉంది సార్. బల్బులు సరిగ్గా వెలగట్లేదు, ప్లాన్లు సరిగ్గా తిరగట్లేదు. దీని సమస్య తీర్చండి అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరో కూడా స్పందించి మాకు సహకారం చేయట్లేదు. మాకు వచ్చిన సమస్య ఏంటంటే వాళ్ళు వచ్చి ఈ సమస్యని పరిష్కారం చేసినట్లయితే ఇది పవర్ వచ్చి ఉండేది సార్. ఈ డిపార్ట్మెంట్ వారు మాకు సహకరించలేదు. ఏఈ గారికి మా గ్రామస్తులందరూ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ ఏఈ గారు ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఆయన మీటింగ్లో ఉన్నానన్నారు, మీటింగ్లో ఉన్నారు, పెద్దల మీటింగ్లో ఉన్నారు. ఆయన ఏదో మీటింగ్లో ఫోన్ ఎత్తలేదు అనుకున్నప్పటికీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంతమంది ఫోన్ చేసినప్పుడు ఈ ఫోన్ ఏంటనేది ఫోన్ చేసినప్పుడు మా గ్రామస్తుల సమస్య ఆయనకు తెలుసుంటే చేసుండేవారేమో. చాలా నెగ్లెక్ట్గా మా సమస్యని పరిష్కారం చేయకుండా ఏదో చిన్న గ్రామం వాళ్ళు ఏం చేయరనే ఉద్దేశంతో 24 గంటల పవర్ లేకుండా, నిద్ర నిప్పులు లేకుండా, సంటి పిల్లల బాధతో టెంపుల్లో కూడా కరెంట్ లేకుండా చేసినటువంటి ఘనత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. దయచేసి అధికారులకి స్పందించి మీడియా తరపున, మీడియా వచ్చిన మిత్రుల తరపున, మీడియా తరపున మీకు తెలియజేస్తా ఉన్నాం. మాకు ఈ సమస్యని పరిష్కారం చేయాలని, ఎంత చేతన ఈ కారణం ఈ రకంగా చేస్తున్నారని. అంతేకాకుండా మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి కూడా మేము సహకరించి, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటికీ మేమందరూ కూడా సహకరించి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది.
ఇటువంటి కార్యక్రమంలో మా గ్రామంలో వచ్చినటువంటి లోటుపాట్లు ఒక డిపార్ట్మెంట్ నెగ్లెక్ట్ ఎందుకు చేస్తూ ఉంది? ఈ డిపార్ట్మెంట్ ఎందుకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంది అంటే మా అసమర్థత, లేకపోతే గవర్నమెంట్ వీళ్ళకి చెప్పకపోవడం అశ్రద్ధత, ఆఫీసర్స్ అసమర్థత. ఈ రాజకీయం అనేటువంటిది ప్రజలందరూ కావాలని అక్కడ సీఎం గారు అనుకుంటారు. కానీ ఇక్కడ వచ్చిన ఆఫీసర్స్ ప్రభుత్వం మాట వింటలేదా, మాకు ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నాం అన్నారు ఈ డిపార్ట్మెంటు. అంటే చిన్నోడు ఫోన్ చేస్తున్నాడు అంటే పెద్దోళ్ళకే వస్తాసు పలుకుతారా, ప్రజల సంస్కారం పరిష్కారం చేయరా?
చిన్నోళ్ళకి చేయరా,
ఇంతవరకు ఎందుకు ఎంత నెగ్లెక్ట్ అయింది? దీన్ని పరిష్కారం చేయమని మీడియా తరపున ఈ డిపార్ట్మెంట్కి తెలియజేయటం మల్లవరం గ్రామం తరపున తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు గణేష్ అండి. నేను కోల పంచాయతీ 12 వార్డు నెంబర్నండి. నా మీద నమ్మకంతో మా కోల మల్లవరం ప్రజలందరూ నాకు ఓట్లేసి నన్ను గెలిపించారు. గత 5 సంవత్సరాలుగా ఇలా కరెంట్ లోడ్ నేను తీరుతానని చెప్పాను, కానీ కరెంట్ లోడ్ తీర్చలేకపోయాను. ఎవరింట్లో ఫ్యాన్ తిరగట్లేదు, ఏం తిరగట్లేదు. లో వోల్టేజ్తో అందరికీ కంప్లైంట్లు ఇచ్చాము, ఎవరూ పట్టించుకోలేదు. నిన్న రాత్రి 2 గంటలకి గుర్తు తెలియని వాహనం స్తంభాన్ని గుద్దడం వల్ల స్తంభం పడిపోయింది. 3 స్తంభాలు పడిపోయి ఒక స్తంభం వంగిపోయింది. అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది, కానీ ఎవరు స్పందించలేదు. ఒక లైన్ మ్యాన్ గారు మాత్రం ఫోన్ చేయడం జరిగింది తెల్లారగట్ల. మళ్ళీ ఆయన లైట్లు ఇప్పుకుని వెళ్ళిపోయినని చెప్పారు. అంతే తప్ప జేఈ గారికి, ఈఈ గారికి అందరికీ చేసాం, ఎవరూ రెస్పాన్స్ అవ్వలేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఎలాగ కర్మానుభవించాం. సుభాష్ గారికి మేము కష్టపడి ఈ కూటమి ప్రభుత్వానికి మా ఊరంతా వన్ సైడ్గా చేసాం, అయినా మేము కర్మ అనుభవిస్తున్నాం.
డైరెక్ట్ చేసాం.
5 సంవత్సరాల క్రితం ఎలా అనుభవించామో ఇప్పుడు అలాగే అనుభవిస్తున్నాం. ఎందుకంటే మనం నమ్మి ఒక నాయకుడికి వేసినప్పుడు ఇప్పుడు అదే పరిస్థితి ఉంటే ఇంకా పరిస్థితి ఏంటనేది మన నాయకులు తెలుసుకోవాలి. ఆ నాయకుల ద్వారా ఈ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసి మా ఊరి సమస్యలన్నీ కొంచెం చెప్పి పరిష్కరిస్తారని మా నాయకులందరికీ, మా కూటమి నాయకులందరికీ చెప్పడం జరిగింది. చెప్తున్నాను, నా ద్వారా చెప్తున్నాను కూటమి నాయకులకి. అదే కాకుండా కిందకి ఇది స్తంభం గుద్దడం వల్ల వైర్లన్నీ అలవాటు పడిపోయి దానివల్ల కరెంట్ ఇవ్వడం జరగట్లేదు. ఎందుకంటే ఇస్తే ఎవరికైనా తగల, చేపల్లోడికి తగల, తెలియని వాళ్ళకి ఏం జరుగుద్దో మనకు చెప్పలేము.
దగ్గరుండి వాళ్ళు ఏమన్నా
దానివల్ల ఆపడం జరిగింది. అదే మరి కూటమి నాయకులు మన డిపార్ట్మెంట్ వారికి తెలియజేసి మా సమస్యని తీరుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా మా కూటమి నాయకులకు తెలియజేసి మా సమస్యని త్వరగా పరిష్కరిస్తారని మా ఊరి తరపున, మా గ్రామ ప్రజల తరపున, నా తరపున, మా మల్లవరం గ్రామ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.
అది.